రోమాపత్రిక 8వ అధ్యాయంలో బాప్తిస్మిచ్చి యోహాన్ని పిలిచాడు, నిర్ణయించాడు ముందుగానే. ఎలిజబెత్ గర్భంలో పెట్టాడు. పుట్టిన తర్వాత పెరిగాడు. పెరిగిన తర్వాత అరణ్యానికి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవుడు పిలిచాడు. తిబెరి కైసరు ఏలుబడిలో లూకాసువార్త
3వ అధ్యాయం మొదటి వచనం.
3వ అధ్యాయం మొదటి వచనం. లూకాసువార్త 3వ అధ్యాయం మొదటి వచనం.
3వ అధ్యాయం మొదటి వచనం. తిబెరి కైసరి ఏలుబడిలో
తిబెరు కైసరు సీజర్ చక్రవర్తి, తిబెరు అనే సీజర్ చక్రవర్తి రోమా ప్రపంచాన్ని రోమా పరిపాలిస్తున్న కాలంలో వాడే చక్రవర్తి. ఆ రోజున
15వ సంవత్సరమందు
15వ సంవత్సరమందు
యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను,
యూదయ దేశానికి పొంతు పిలాతు గవర్నర్గా ఉన్నాడు, మనకు తెలుసు.
గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను,
గలిలీ దేశానికి హేరోదు చతుర్థాధిపతిగా ఉన్నాడు.
ఇతూరయ
ఇత్తూరియా, త్రకోని ఆ రెండు దేశాలకు అతని తమ్ముడు ఫిలిప్పు చతుర్థాధిపతిగా ఉన్నాడు.
త్రకోనీతి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను. రెండవ వచనంలో
రెండో వచనంలో ఏముందంటే,
అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన
అరణ్యంలో ఉన్న జకరియా కుమారుడైన, అరణ్యములో ఉన్న ఊరిలో ఉండకుండా, ప్రజల మధ్య ఉండకుండా, అరణ్యములో లోకానికి దూరంగా, మనుషులందరికీ దూరంగా, అరణ్యానికి మనుషులు లేని చోటికి వెళ్ళిపోయాడు. అక్కడున్నాడు బాప్తిస్మిచ్చి యోహాను.
అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన
అరణ్యములో ఉన్న జకరియా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను.
యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను.
దేవుని వాక్యం ఎక్కడ ఉంటే వస్తుందో, ఈ ప్రజల మధ్య ఉంటే విన్న వాక్యాన్ని మర్చిపోతారు. ఈ ప్రజలతో కలిసి ఉంటే విన్న వాక్యం ఫలించదు. ఈ ప్రజలతో కలిసి ఉంటే ఎప్పుడూ మనల్ని ఏదో పాపంలో ముంచేస్తూ ఉంటారు. ఈ ప్రజల మధ్య జీవిస్తే మనల్ని మోసం చేస్తారు, దగా చేస్తారు. అందుకే మీరు లోకము నుండి వేరై అంటాడు పేతురు ప్రసంగంలో 2వ అధ్యాయంలో. మీరు మీరు లోకము నుండి వేరై అనే పదం చదువు చాలు.
మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి.
మీరు మారు మనసు పొంది పాపను క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి.
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై.
మూర్ఖులు అగు ఈ తరము వారికి వేరైపోవాలి. మీరు వాళ్ళతో ఉండకూడదు. మీరందరూ ఈవేళ మార్నింగ్ షోకి వెళ్ళొచ్చు, ఆదివారం సెలవు కదా. మీరందరూ ఈరోజు బంధువుల ఇంటికి వెళ్ళొచ్చు. మీరందరూ ఈరోజు షికారులకు వెళ్ళొచ్చు, సెలవు కదా. సెలవు రోజు ఎక్కడికైనా తిరుగుదాం. అమెరికా లాంటి దేశాల్లో విచ్చలవిడిగా తిరగటం. మనకి శని ఆదివారాలు సెలవు అయితే శుక్ర శని ఆదివారాలు సెలవు, 3 రోజులు సెలవు. ఈ జనానికి వేరే, ఈ జనాల్లో ఉంటే మీరు క్రైస్తవులుగా ఉండలేరు. దేవుడు పిలిచాడు నన్ను అని ఆ పిలుపుకు తగినట్టుగా బ్రతకలేవు. తెలుసా అంటే అయిపోద్దా ప్రసంగం అయిపోద్దా, బయటకు వెళ్ళగానే అంతా మర్చిపోతారు. ఎందుకంటే లోకంలోకి వెళ్ళిపోతున్నాం. అర్థమవుతుందా మీకు? ఆయన ఎప్పుడూ బైబిల్ అదే చెప్తాడు, మీరు లోకం నుండి వేరైపోండి అని. లోకంలో మీరు ఉన్నారు. సింహగర్జనలో చేప గురించి రాశాను, జాన్సన్ గారు చేప గురించి పాట కట్టారు. సముద్రాలన్నీ ఉప్పే, ఉప్పు సముద్రాలు అవి. కానీ అందులో చేపలు ఉప్పగా ఉండవు. ఉప్పులో గుడ్లు పెడతాయి, ఉప్పు నీటిలో గుడ్లు పెడతాయి చేపలు. ఉప్పు నీటిలో ఉన్న గుడ్లు చేపల పిల్లలు అవుతాయి. ఆ చేపలు పెద్ద అయినా ఉప్పుగా ఉప్పు అనేది వాటి శరీరానికి ఉండదు. తీగ రుచిగా చేప ఉంటుంది. ఉప్పులో పుట్టి ఉప్పులో పెరిగి ఈ చేపలు ఉప్పుగా ఉండనప్పుడు తప్పు లోకంలో పుట్టి తప్పు లోకంలో పెరిగి మనమెందుకు తప్పుడు వ్యక్తులుగా మారిపోతున్నాం?
అబద్ధాలు ఆడకుండా ఉండరండి, నిజంగా చెప్తానండి. నోరిప్పితే అబద్ధం. అయ్యో తాతయ్య గారు చెప్తున్నారు అబద్ధాలు ఆడకూడదని మనం అని. అబద్ధం ఆడే ముందు అయ్యో అబద్ధం ఆడుతున్నానని భయం ఎవరికైనా ఉంటుందండి? బూతులు ఆడతారండి. బా నిజంగా ఆ బూతులు వింటుంటే అది నోరా పాయకానా అనిపిస్తుంది. మళ్ళా ఎంత ప్రార్థన మాత్రం అద్భుతంగా చేస్తారు. ఒక దగ్గర ఊట ఊరింది అనుకోండి, ఊరే నీరంతా ఒకేలా ఉంటుంది. ఉప్పు నీరు ఊరిందనుకోండి, ఉప్పు నీరు ఊట వేరుగా ఉంటుంది. చప్పనీరు వచ్చిందనుకోండి, చప్పనీరు ఊట అది వేరుగా ఉంటుంది. మంచినీరు ఊరుతుంది అనుకోండి, దాని ఊట వేరుగా ఉంటుంది. పెదవులు మనవే, నాలుక ఒకటే, పెదవులు ఒకటే, నాలుక ఒకటే. అదే నోట్లో నుంచి అబద్ధాలు, నిజాలు, బూతులు, మాయమాటలు, మోసపూరితమైన మాటలు ఒకే నోటు నుండి. సముద్రంలో ఉన్న చేపే ఉప్పగా లేనప్పుడు పాపలోకంలో ఉన్న మనం ఎందుకు పాపులుగా అయిపోతున్నాం చెప్పండి? మన బలహీనత కాదా అది? మనం లోకంలో అయ్యే కదా నేర్చుకుంటున్నాం. మరి మానవ మనం ముందుగా ఎరిగిన వారం కదా మనం. మనం మంచిగా ఉండాలని కోరుకున్నాడు కదా, అందుకే కదా మనల్ని వాక్యం ద్వారా పిలిచాడు. పిలవబట్టే కదా మీరందరూ వచ్చారు, రాబట్టే కదా మీ అందరికీ చెబుతున్నాడు. తరగతులకు వచ్చేవాళ్ళు లోకాన్ని వదిలిచి కూర్చున్నారు. లోకంలో ఉన్న మీ స్నేహితులను వదిలి వచ్చి కూర్చున్నారు. మీ బంధువులను వదిలి వచ్చి కూర్చున్నారు. వదిలేశారు, ఇప్పుడు మీరు అందుకే వచ్చి కూర్చున్నారు. వాళ్ళను వదలకపోతే మీరు రారు, ఇంటి దగ్గర ఉండిపోతారు. కనుక కారణాలు చెప్పేవారిని చూసి పిచ్చి కోపం వచ్చేస్తుంటుంది. దేనికోసం నువ్వు రాలేదు? ఈ మాటలు రాయించిన దేవుడు ఏమైపోవాలి? మీకోసమే కదా రాయించాడు ఇదంతా.